నమస్తే అండి, నేను రాజేష్ని మాట్లాడుతున్నాను. ఇది రెండో ఈత గేదండి. ఇది ఉదయం 8, సాయంత్రం 8 ఇస్తుందండి. ఒక 5-6 రోజుల్లో డెలివరీ అవుద్ది ఇంకా. ఇది కూడా రెండో ఈత అండి. ఇది కూడా ఉదయం 7, సాయంత్రం 7 ఇస్తుందండి పాలు. ఇదైతే ఒరిజినల్ ముర్రా అండి ఇది. దీని సైజు, కొమ్ము అన్నీ చూసుకోండి. ఇది ఉదయం 10, సాయంత్రం 10 ఇస్తుందండి. ఇదిగోండి. ఏయ్, హే, లే, లే, వదిలు. చూడండి, దీని సైజు, గేది, కొమ్ము అన్నీ చూడండి. ఇది హైటే 6 అడుగులు ఉంది, చూశారు కదా. దీని బారు సైజు అన్నీని. ఇది ఉదయం 10, సాయంత్రం 10 హామీకి ఇస్తాం సార్. చూసుకోండి. ఇదిగోండి మన గ్రేడెడ్ ముర్రా. ఇది ఈని వారం రోజులు అవుతుందండి. ఉదయం 6, సాయంత్రం 6 అవుతుంది. ఇదిగో సార్, ఇది కూడా ఇప్పుడు ఇంతే రెండే ఈత. ఇది 2-3 రోజుల్లో ఎంతదే. ఇది కూడా ఒక 6-6 అవుతుంది. పొద్దున్న 6, సాయంత్రం 6. చూసుకోండి. ఇదిగోండి మా గేదెలు. మీకు ఎవరికైనా కావాల్సే మేము ఈ వీడియో పైన నెంబర్ పెడతాం. ఆ నెంబర్కి ఫోన్ చేయండి సార్. ఎవరికైనా కావాల్సే 365 రోజులు మా దగ్గర గేదెలు దొరుకుతాయి సార్. ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ కూడా మాయే వెహికల్. మీకు ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ మాయే వెహికల్ ఉంటాయి. తెలంగాణ అవ్వచ్చు, రాయలసీమ అవ్వచ్చు, మద్రాసు కానీ బెంగళూరు కానీ ఎక్కడికైనా మా వెహికల్స్ ఉంటాయి. మీకు ఈ ట్రాన్స్పోర్ట్ కూడా, ట్రాన్స్పోర్ట్ మాయే ఉంటాయి. మీకు ఏం ఇబ్బంది లేదు. వచ్చి చూసుకుని 2-3 పూటల పాలు పిండుకుని మీకు నచ్చితే గేదె తోలుకెళ్ళండి. ఉంటాం సార్. ఆపే. ఆపే. కాలేజీ.